హలో అందరికీ, ఈరోజు మా మమ్మీ అయితే చాలా ఆలోచించి ఒక స్పెషల్ ఐటమ్ అయితే చేస్తుంది. అది కూడా ఎందుకంటే పిల్లల గురించి ఆలోచించి చేస్తుంది. స్కూల్స్, కాలేజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా, వాళ్ళకైతే ఒక యూస్ఫుల్ ఐటమ్ అయితే చేస్తే బాగా వాళ్ళు ఇష్టంగా తింటారని అయితే ఈ ఐటమ్ అయితే చేస్తుంది. అలాగే లేడీస్కి కూడా చాలా సింపుల్గా ఉండేటట్టు, ఎందుకంటే మార్నింగ్ చాలా వర్క్స్ ఉంటాయి, పిల్లలకు lunch box చేయాలి, అలాగే వాళ్ళు వాళ్ళ హస్బెండ్స్కి బాక్స్ పెట్టాలి, అట్లా చాలా వర్క్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ కోసం ఈ రెసిపీని అయితే సింపుల్గా అయితే చేస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రెసిపీని. సో మీరు కూడా మీ ఇంట్లో అయితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చూసే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక కడాయి అయితే తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. అవి రెండు బాగా హీట్ అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి రెబ్బలు, కొద్దిగా పల్లీలు, మినపప్పు, జీడిపప్పు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అలాగే అవి కొద్దిగా బాగా వేగిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు, పచ్చి వెల్లుల్లి ముక్కలు వేసి బాగా కలుపుకొని అవి బాగా వేగిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకొని, పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మనం ముందుగానే ఉడికించుకున్న వేడి వేడి రైస్ని అయితే పొల్లు పొల్లుగా చేసుకొని అందులో వేసుకొని ఆ రైస్ మీద కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని కారం ఉప్పు బాగా కలిసేంత వరకు మనం అయితే రైస్ని బాగా కలుపుకోవాలి. అలా రైస్ని బాగా కలుపుకున్న తర్వాత అందులో మనం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని బాగా కలుపుకుందాం. నెయ్యి అనేది ఎందుకు వేసుకుంటామంటే నెయ్యి వేసుకున్న తర్వాత రైస్ అనేది చాలా ఫ్లేవర్డ్గా వస్తుంది. సో పిల్లలు అప్పుడు దాన్ని చాలా ఇష్టంగా తింటారు. సో మనం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే చాలు, ఈ రైస్ అయితే రెడీ అవుతుంది. సో ఈ డిష్ అయితే చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో రెడీ అవుతుంది కాబట్టి, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.